JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం బృందావనం హౌసింగ్ కాలనీ పక్కన ముస్లిం మైనార్టీ సోదరి సోదరిమణులకు ఆత్మీయ సమావేశం మంగళవారం సాయంత్రం జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు అజీజ్, అలాగే కావలి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ముస్లిం నాయకులు, ముస్లిం పెద్దలు, ప్రజలు గౌరవంగా ఆహ్వానించారు. ఈ సమావేశంలో కావలి ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ,
ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. నన్ను ఆత్మీయ సమావేశానికి యువకులందరూ కలిసి ఆహ్వానించినప్పుడు తప్పకుండా వస్తాను. ముస్లింలు అంటే నా ఇంటి సోదరులతో సమానం కాబట్టి ముస్లింలు ఎక్కడ ఏది జరిగినా నాకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీ సమావేశానికి వస్తానని చెప్పి నాతో పాటుగా అజీజ్ గారిని కూడా ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున మేమిద్దరం కూడా మీ ముందుకు వచ్చాం. మేమందరం మిమ్మల్ని అడిగేది ఒక్క అవకాశం ఇచ్చి నాకు కూడా కావలిలో సేవ చేసే భాగ్యాన్ని మీరు కూడా కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరేందుకు మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముస్లింలన్నా, ముస్లిం భాష అన్నా, ముస్లింల యొక్క భావాలన్నా, ముస్లింల యొక్క ఖురాన్ అన్నా, ముస్లింల యొక్క సిద్ధాంతాలన్నా, ముస్లింల యొక్క కమిట్మెంట్ అన్నా, ముస్లింల యొక్క నిజాయితీ అన్నా, ముస్లింల యొక్క పట్టుదలన్నా, ముస్లింల యొక్క మాట తీరన్నా, మాట నిలబడే మనస్తత్వం అన్నా నాకు బాగా ఇష్టం. కాబట్టే నేను ఎక్కువగా స్నేహం చేసేది ముస్లింస్తో. అందుకనే ఎప్పుడు కూడా ముస్లింలు నా పక్కన ఎవరో ఒకరు ఎప్పుడు నిరంతరం ఉంటున్నారంటే ఆ ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు అవే నేను మీకు ఈ సందర్భంగా నాకు తెలియజేస్తున్నా. నేను రాజకీయంగా రెండు వేల ఐదులో రాజకీయాల్లోకి వచ్చిన నాడు నా గ్రామంలో నన్ను హక్కున చేర్చుకుంది కూడా ముస్లిమ్స్లే. మొట్టమొదటి నేను ఎంపీపీ పదవి అనేది బ్రాహ్మణ కాకలో పొందినప్పుడు నా పక్కన నిలిచిన వాళ్ళు కూడా ముస్లిమ్స్లే. మళ్ళా ఈ రోజు కూడా నా ఎమ్మెల్యే యొక్క గెలుపుకు కూడా కావలి ముస్లింలే కారణం కాబోతున్నారు. మీ అందరి ఆశీస్సులతో ఆ అల్లా దయ వల్ల తప్పకుండా కావలిలో తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలిచి తీరబోతుంది. దానికి మొదటి కారణం, మొదట కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తులు ముస్లిం సోదరి సోదరిమణులని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాదు, నేను లోకల్ ఎమ్మెల్యేగా గెలిస్తే నేను ఈ ఊరికి ఏం చేయాలి, ఇది నా వరకు నేనేం చేయాలని ఆలోచించినప్పుడు మొట్టమొదటి వ్యక్తిగతంగా కూడా ఆలోచించింది ముస్లింలు కబరిస్తాన్ ఉండేది వైకుంఠపురంలో ఒక్కదిక్కడే. అదెప్పుడో పూర్వం ఐదారు వేల మంది ప్రజలు నివసించేటప్పుడు వైకుంఠపురం కబరిస్తాన్ ఇస్తే ఈరోజు కావలి పట్టణంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది జీవిస్తుంటే అక్కడున్న కబరిస్తాన్ చాలటం లేదు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా మొట్టమొదట చనిపోయిన వ్యక్తిని ఎంత పవిత్రంగా మనం తీసుకుపోయి సాగనంపాలో ఆ పవిత్రమైనటువంటి కబరిస్తాన్ స్థలాన్ని మీకు కేటాయించాలని మొట్టమొదటి ఆలోచించిన వ్యక్తిని నేనని మీకు ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అందుకోసమే మేము నిరంతరం మిమ్మల్ని అడుగుతున్నా, ఒక్క ఓటు రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చినటువంటి ఓటు ఎవరికో బంధువులకో చెప్పారనో, ఫ్రెండ్స్ చెప్పారనో, తాయిలాలు ఇచ్చారనో, గిఫ్ట్లు ఇచ్చారనో ఆలోచనతో కాదు, మన మతాన్ని గౌరవించే వ్యక్తులు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తపన పడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఓటేయమని దయించి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు. చంద్రబాబు నాయుడు దుల్హాన్ పథకం కింద ప్రతి ఒక్క పేద మహిళకి షాదీ దగ్గరకు వచ్చి యాభై వేల రూపాయలు చెక్ ఇచ్చాడు. ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని నేను అడుగుతున్నా. మా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, మళ్ళా రేపు లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాడు. ఇస్తానన్న వదిలేసి ఈ నోటికి ఎందుకు పోవాలి మనం? అందుకోసం మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళా మన బాబును ఆశీర్వదించండి, మన బాబుకు ఓటేయండి, తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేయండి. మళ్ళా దుల్హాన్ పథకం కింద ప్రతి పేద మహిళకి లక్ష రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల నుంచి నిద్రలేసి ఢిల్లీకి వెళ్ళి కాళ్లకు మొక్కుకుని చేస్తూ సిఐకి సంతకం పెట్టింది ఎవరు?
అన్నిటికీ సంతకం పెట్టి పార్లమెంటులో అమెండ్మెంట్కి పెట్టింది ఎవరు? ఈ రోజున మళ్ళా దెయ్యాలే వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు నీతులు పలుకుతున్నారంటే మనల్ని నమ్మించి మోసం చేయడానికి ఎంతటి కుతంత్రాలు పన్నుతున్నారో దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ కావలిలో సైకిల్ గుర్తు మీద ఈ కావలిలో సైకిల్ మీద గుర్తు మీద కావ్య కృష్ణారెడ్డి పోటీ చేస్తున్నాడు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. నికార్సుగా తెలుగుదేశం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. నిరంతరం ముస్లింని కాపాడుకునే దాంట్లో నిరంతరం కావ్య కృష్ణారెడ్డి కాపలాగా ఉంటాడు. కాబట్టి నన్ను నమ్మి నాకు ఒక అవకాశం అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి జరిగే పరి తేడా ఒక్కసారి ఆలోచించండి. కావలిలో ప్రతాప్ కుమార్ రెడ్డికి నాకు వ్యత్యాసాన్ని చూడండి. పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఈ కావలి అభివృద్ధి కోసం ఏ ఒక్క కార్యక్రమాన్ని చేశాడా దయించి ఆలోచించండి. మీరుతో ఓట్లేపించుకుని మీ ఓట్లతో ఎమ్మెల్యేని లైసెన్సులు పొంది ఈ రోజున మనల్ని భయభ్రాంతులు చేస్తూ ఆఖరికి ముస్లింల సమ్మేళనం జరుగుతుంటే, ఆత్మీయ సమావేశం జరుగుతున్నా ఆటోలు కూడా ఎక్కనీయకుండా ఇబ్బంది పెట్టాడా లేదా దయించి ఆలోచించండి. అంటే ఇటువంటి రౌడీజం పాలన మనకు అవసరమా? మన ఇంటిలో మనం తిండి తింటున్నాం, మన బట్టలు మనం కట్టుకుంటున్నాం, ఎవరూ మనల్ని సాకటంలా. కానీ ఈ రోజున మనం స్వేచ్ఛగా రోడ్డు మీదకి వచ్చేదానికి కూడా హక్కు లేకుండా కాల రాస్తున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి అవసరమా అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించి ఓటేసే ముందు రేపటి రోజున ముఖ్యమంత్రి అయిన వెంటనే జూలై ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తాను. ఈ రోజున మన మహిళలు ఉన్నారు, నిరంతరం రోడ్ ఆర్టీసీ బస్సులో ఎక్కడికో అక్కడి ఇక్కడికి ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడ మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడ దిగినా అది కూతురింటికి పని, కోడలింటికి పని, తీర్థయాత్రలకు పని, పెళ్లిళ్ళకి పని, కర్మంత్రాలకు పని, హాస్పిటల్కి పని, ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఆర్టీసీ బస్సులో రోపుకుండి రోజుకి ఎన్నిసార్లు ఎక్కి దిగినా కూడా ఎక్కిన కాడు నుంచి మీ గమ్యం దిగేంత వరకు ఉచితంగా టిక్కెట్ లేకుండా తీసుకుపోయే పథకాన్ని ప్రవేశపెట్టిన చంద్రబాబు నాయుడిని మన అందరం కూడా ముఖ్యమంత్రిగా గెలిపించుకుందాం. అదేవిధంగా మన ఇంటిలో ఈరోజు అమ్మఒడి పథకం వస్తుంది. ఒక బిడ్డకి మాత్రమే అమ్మఒడి ఇస్తున్నారు. బాబు గారు చెబుతున్నారు, ఒక బిడ్డ కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయల లెక్కన ఒకరుంటే పదింటే మన జీవితాలు బాగుంటాయని తపన పడే చంద్రబాబు ఎక్కడ రౌడీజం చేస్తూ ఇసుక అమ్ముకుంటూ గ్రాములు అమ్ముకుంటూ అందరినీ చంపుతూ ఆఖరికి ఆఖరికి ఎస్వి రంగారావు కంటే కూడా నటనలో కూడా నేను తీసిపోననే విధంగా ఈ రోజున ఎలక్షన్ వస్తేనే కత్తులు వస్తాయి, ఎలక్షన్ వస్తేనే గాయాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి అందరినీ చంపుతుంటే జగన్మోహన్ రెడ్డి కొట్టే మొగోడున్నాడా ఆంధ్రప్రదేశ్లో? దయించి ఆలోచించండి. ఎలక్షన్ రాగానే పోయినసారి కోడి కత్తి, ఇప్పుడేమో కరెంట్ లైట్లన్నీ ఆపి గీక్కొని ఒక రాయితో గీక్కొని ఎవరో కొట్టారంటున్నారు. ఎవరో కొట్టించుకునే పరిస్థితి. నువ్వు సొంత చిన్నాయన్ని చంపి కప్పెట్టి ఈ రోజు కూడా ఐదు సంవత్సరాలైనా నీ సొంత చిన్నాయన, నీ బ్లడ్ రిలేషన్ అటువంటి తండ్రిని చంపితే దిక్కులేని ముఖ్యమంత్రిగా బతికే నువ్వు నీ స్వార్థం కోసం, నీ స్వార్థ రాజకీయాల కోసం, నీ పదవి కాంక్ష కోసం ఈ రోజున మళ్ళా ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందా? దయించి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమన్నా. ఈ వైసీపీ వాళ్ళు నిద్ర లేస్తే మోసం చేయాలనే తపన తప్ప ఇక్కడ ఒక సైకో ఉన్నాడు మనకు కావాలి. చూసేదానికి గంగిగోవులో ఎట్టుంటాడు ఎట్టుంటాడు ఈ గుండు ఉంటుంది చూసావా, పది గుండులు ఉంటాయి, పది గుండులు ఉంటాయి. తప్పు చేస్తే సిగ్గుపడతాం మనం. అన్నీ వదిలేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి, అన్నీ వదిలేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. మీకు తెలుసా, కావల్లో గ్రావెలు అమ్ముతున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నాడు, ఇళ్ల స్థలాలు అమ్ముకుంటున్నాడు, పంట కాలువలు అమ్ముతున్నాడు, డొంక పోరంబోకులు అమ్ముతున్నాడు. మహానుభావుడు అమ్మినటువంటి ఆస్తి ఎంతో తెలుసా? నూట ఇరవై మూడు ఎకరాలు, ఎకరా నాలుగు కోట్ల రూపాయల లెక్కన ఆరు వందల కోట్ల ఆస్తిని ఆయన ఆయన అనుచరులు పాతుర్లో లేవుట్లేసి పొలానికి పొలానికి మధ్య ఉంటే పంటకాలు కూడా ఇసుక తోలి మట్టి తోలి, గవర్నమెంట్ భూమి ఉంటే మట్టి తోలి, గుంటలుంటే మట్టి తోలి ఈరోజు నూట ఇరవై మూడు ఎకరాలు ఆక్రమించి ఆరు వందల కోట్లు కమ్ముకున్న ప్రతాప్ రెడ్డి ఈ కావలిలో ఇంకా కూడా రేపంటూ ఇంకొకసారి ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వస్తే మన ఇంటిలో బిడ్డ పెళ్లి కావాలంటే ఆయన పర్మిషన్ తీసుకోవాలి. లేదంటే ఇంటి ముందు కుర్చీలు కూడా వేయలేడు. మున్సిపాలిటీది ఈ రోడ్డు, ఈ రోడ్డులో కుర్చీలు వేయటానికి లేదు, షామ్యాన్ వేయటానికి లేదు, నా పర్మిషన్ లేదు కాబట్టి ముందు నాకు కప్పం కట్టి తర్వాత మీరు పెళ్లి చేసుకోండి అనే పరిస్థితి వస్తుంది. ఏ మన ఇంట్లో ఎవరో ముసలి వాళ్ళు ముతకో చనిపోతే ఇంటి ముందు షామ్యాన్ వేసి కుర్చీలు వేస్తే ఇమ్మీడియట్లీ మున్సిపాలిటీ వాళ్ళు పంపించి కుర్చీలు రోడ్డు మీద వేయటానికి లేదు కాబట్టి కాటి పాపరికి కప్పం కట్టినట్టు మా ఎమ్మెల్యే గారికి కూడా కప్పం కడితే తప్ప మేము శవాన్ని కూడా ఎత్తుకొని ఉన్న దుస్థితికి కావలికి తీసుకురాబోతున్నాడు. సోదరులారా, సబ్ రిజిస్టర్ ఆఫీసులో లంచం, మీరందరూ ఇల్లు కట్టుకుంటుంటే మున్సిపాలిటీలో విపరీతమైన పర్మిషన్ పేరుతో లంచం, మీ పొలాలకి మ్యూటేషన్ కావాలంటే లంచం, ఏంటి లంచం? వాళ్ళు అడుగు అడుగు అంటున్నారు అధికారులు, మేమేం చేయమంటావా, మాకు ఇచ్చిన దాంట్లో తొంభై పర్సెంట్ ఎమ్మెల్యే కట్టాలి అంటున్నారు. ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? దయించి ఆలోచించమని ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ, ముస్లిం సోదరుల మీద చెయ్యి పడితే ఫస్ట్ కావ్య కృష్ణారెడ్డి మీద పడాలి. ఆ ఒక్కటి మటుకు మీకు హామీ ఇస్తున్నా, అది ఒక్కటే మీకు హామీ ఇస్తున్నా. కృష్ణారెడ్డి ఇంటి తలుపులు ఎప్పుడు కూడా ముస్లిం సోదరుల కోసం తెరిసే ఉంటాయనే విషయాన్ని మటుకు మర్చిపోవద్దని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాజకీయం కోసం కాదు. రాజకీయంలో అందరూ ఓట్లేస్తున్నారు, కానీ నా మనసుకు తట్టే వ్యక్తులు ముస్లింలు. అందుకనే మళ్ళా కూడా మళ్ళా కూడా అడుగుతున్నా, నన్ను ఆశీర్వదించండి. అల్లా సాక్షిగా మిమ్మల్ని అందరినీ కూడా కాపలా కాసుకుంటానని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, కాలాతీతమైంది, చాలా మాట్లాడాలనుకున్నాను కానీ చాలామంది నమాజ్ టైం అవుతుంది. అందుకని అందరినీ కూడా మీకు అందరికీ కూడా నన్ను దీవించేందుకు, నాకు ఆశీస్సులు అందించేందుకు, అందరూ కూడా పిలవంగానే మా సోదరులు పిలవంగానే వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.